మొత్తం ఎపిసోడ్లో నిన్న జరిగిన ఒక పెద్ద చర్చలో కాళేశ్వరం కమిషన్ విషయంలో హైలైట్ పాయింట్స్ ఏంటని చూస్తే, హరీష్ రావు ఈ మొత్తం సమాధానం ఇవ్వడానికి చాలా పెద్ద ఎత్తున సమస్యల్ని ఎదుర్కొన్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఆయన హావభావాల్లో చాలా అదేదో పాపం చిన్న పట్టు కోల్పోయిన విధంగా, అరే ఇలాంటి సమాధానం మనం చెప్పుకోవాల్సి వస్తుందా అనే పరిస్థితిని, ఇబ్బందికరమైన పరిస్థితిని ఎదుర్కొన్నట్టుగా కనిపించింది. ఇది ఒక రకంగా చెప్పాలంటే హరీష్ రావు హిస్టరీలోనే అతిపెద్ద మాయన మచ్చ. ఎందుకంటే ఆయన 5 ఏళ్ల పాటు ఈ భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉండడం, ఆ సమయంలోనే కాళేశ్వరం అనేది మనకి ఈ ప్రాజెక్ట్ని చేపట్టడం, ఇవన్నీ జరిగినాయి. దీంతో హరీష్ రావు ఈ వీటన్నిటికీ సమాధానం చెప్పుకోవడానికి పాత కేసును తిరగదోడి నానా బాధలు పడి ఇబ్బందులను ఎదుర్కొని వాటి ద్వారా అక్కడ వీడియోలు చూపించడానికి ప్రయత్నం చేసి, మేము కూడా మీ వీడియోలు చూపిస్తామని వెంకటరెడ్డి చాలా గట్టిగా సవాల్ విసిరి, ఉత్తమ్ కుమార్ రెడ్డి అసహ్యంగా ఆయన్ని మాట్లాడి, ఫైనల్గా పొంగులేటి కూడా హరీష్ రావుని చాలా తీవ్ర ఇబ్బంది పెట్టే విధంగా కామెంట్ చేసి, నీ చరిత్ర మొత్తం బయటికి తీస్తా అని, ఛీ సిగ్గులేదా అని ఉత్తమని, వెంకటరెడ్డి ఇంకా అంతకన్నా దారుణంగా మాట్లాడి, ఒక సమయంలో కాంగ్రెస్కి వీళ్ళు ఎలాంటి ద్రోహం చేశారో రివర్స్లో సీఎం రేవంత్ రెడ్డి యొక్క జమానాలో బీఆర్ఎస్ అంత భయంకరమైన భారీ అవమానాన్ని ఎదుర్కొంది. కేసీఆర్ అసెంబ్లీకి ఎందుకు రాడు, ఆయన వస్తే వచ్చిన నష్టం ఏంటి, తెలంగాణ ప్రజలకు ఆయన ఎంత పెద్ద ఎత్తున ఇది చేస్తున్నాడు, అవమానిస్తున్నాడు, ఆయన ప్రతిపక్ష నేత కదా అనే కోణంలో పెద్ద ఎత్తున గొడవ చెలరేగింది. ఫైనల్గా అయితే కాళేశ్వరం మీద సిబిఐకి వేశారు. ఈ సిబిఐకి వేయడంలో బీజేపీ చేసిన పెద్ద కామెంట్ ఏంటంటే, దో ఇక్కడ ఉన్నాడు కదా బీజేపీ, ఈయన కాదు, ఈయన ఫ్లోర్ లీడరు, ఈయన అక్కడ కామారెడ్డి వరదల్లో కొట్టుకుపోతున్నా ఇక్కడ చోద్యం చూడడానికి వచ్చిన వాళ్ళలా కనిపిస్తున్నాడు. ఇదే రాజగోపాల్ రెడ్డి జనం వరదల్లో ఉంటే ఇక్కడ ఇంత గొడవేంది అని అన్నాడు. హరీష్ రావు కూడా అదే అన్నాడు. ఇవన్నీ పక్కన పెట్టి మీరు ఉపన్యాసం తగ్గించి అసలు మ్యాటర్గా రండి అని చెప్పి కూడా అన్నారు. అది వేరే విషయం. బీజేపీ ఏమడిగిందంటే, 1,00,000 కోట్లు అవినీతి జరిగితే మరి ఆ ప్రాజెక్టే అక్కడ ఉండకూడదు కదా అని అంది బీజేపీ. ఆ తర్వాత ఇది కాంగ్రెస్ బీఆర్ఎస్ కంబైన్డ్ మూవీస్ లాగుంది అని చెప్పి అనింది. ఆ తర్వాత ఈ విధంగా అవినీతి ఎంత మొత్తంలో జరిగిందో కూడా చెప్పలేదు అని చెప్పేసి బీజేపీ కోరినట్టుగా కనిపించింది. ఓవరాల్గా అయితే సిబిఐ మీద సిబిఐ ఎంక్వైరీకి అయితే వేశారు. దీన్ని బట్టి నెక్స్ట్ స్టెప్ ఉండబోతుంది.